ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలతోటి సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజనం ద్వారా మీ సమస్యలకి పరిష్కారం చూపిస్తారండి. మాకు తెలిసిన వారు వారి అమ్మాయికి అసలు వివాహం జరగటం లేదండి. ఎన్ని సంబంధాలు వచ్చినా సరే వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళైతే చాలా బాధపడుతున్నారండి. ఇంకా వాళ్ళ అమ్మాయికి వివాహం జరగదేమో అని చాలా భయపడిపోతున్నారు. అప్పుడు నేనైతే ఈ గురువుగారి గురించి చెప్పానండి. వారైతే ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యారు. అప్పుడు ఈ గురువుగారు అంజనం ద్వారా వారికి ఉన్న సమస్యలను అయితే తొలగించారండి. ఇప్పుడైతే అమ్మాయికి వివాహం కుదిరింది, మంచి సంబంధం అయితే వచ్చిందండి. వాళ్ళైతే చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఫోన్ ద్వారా 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎదురు చూసేటటువంటి గుడ్ న్యూస్ వినబోతున్నావమ్మా. తీయటి శుభవార్త చెబుతాను. వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబరు అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారి విధంగా చెప్తున్నారండి. చూడు తల్లి, నీ కోసం నువ్వు ఆశపడిన ఒక విషయం అది ఈరోజు తీరబోతుంది తల్లి. కానీ నీ మనసులో ఏముందో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నా మనసులో దిగులే ఉంది, నేను దురదృష్టవంతురాలిని అని ఇలా వ్యతిరేకంగా అనుకుంటున్నావమ్మా. అలా ఎందుకు అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను మంచిదానిని కాను, నేను పాపని అని అనుకుంటే అలాగే అనిపిస్తుంది. నువ్వు ఎవరికీ కూడా చిన్న అన్యాయం కూడా చెయ్యవు కదా, మరి ఎందుకు అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నీ కోసం ఏదైనా చెయ్యాలి అని అనుకుంటున్నాను తల్లి. కానీ నీ కష్టాలను తలుచుకుని అవే పెద్దవి అని ఎంతో బాధపడిపోతున్నావు.
ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే జరుగుతుంది తల్లి. కాబట్టి ఇవన్నీ కాదు, నా కోసం నా బాబా ఉన్నారు, నా కోసం అన్నీ చేస్తారు అని అనుకుని నీకున్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా మూట కట్టి విసిరి పాడేసే తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. నీ గెలుపు కోసం నువ్వు ఏది చెయ్యాలో అది నువ్వు గట్టిగా ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ జీవితం మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, గురువులైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా, మరి ఎవరైనా సరే వీటి గురించి వాటి గురించి వారితోటి వాదించకు తల్లి. వివాదం, వాగ్వాదం వద్దు. అది ఒక తప్పుగా అవుతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా సమస్య రావచ్చు. అవును తల్లి, స్నేహితులతోటి, గురువులతోటి, బంధువులతోటి ఎవరి దగ్గరైనా సరే ఎక్కువ మాటలు అనేవి వద్దు. వాగ్వాదము, వాదనలు వద్దు తల్లి. అలా అని నిన్ను తలదించుకుని ఉండమని చెప్పటం లేదు. కొంచెం దూరంగా ఉండు తల్లి. ఏ సమస్యకైనా సరే కొంచెం దూరంగా ఉండు. ఏ సమస్య అయినా నీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? కొద్దిగా ఓపికగా మౌనంగా ఉండు తల్లి. అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ముందు తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరే వారి గురించి ఏమైనా మాట్లాడవచ్చు. కొందరు నీ ముందు మంచిగా మాట్లాడుతున్నట్టే ఉండి నీ వెనకాల నీ గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారెవరో తెలుసుకో తల్లి. నిన్ను తలుచుకుంటూ నీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వరకు వారికి దూరంగా ఉండమ్మా. నిన్ను వద్దు అని అనుకున్న వారికి వారు కూడా నీకు వద్దు తల్లి. నువ్వు కావాలి అని అనుకునే వారికి, నువ్వు లేకుండా దూరంగా ఉండలేను అని అనుకునే వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దు తల్లి. మంచి చేసేవారికి మంచి చేయటం సహజం. ఎవరైనా చెడు చేయాలి అని చూసినా వారికి మంచి జరగాలి అని కోరుకోవటం ఒక అద్భుతం. అలాంటి అద్భుతమైన బిడ్డలలో నా బిడ్డవైన నువ్వు ఉండాలి తల్లి. నీకు చెడు చేసిన వారికి చెడు చేసే సందర్భం దొరికినా సరే వారిని నా బాబా తండ్రి చూసుకుంటారులే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉంది తల్లి నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కిందమ్మా. నువ్వు నా బిడ్డవైనావు. అందుకే నువ్వు కోరిన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. బలంతో సాధించేదానికంటే మౌనంగా ఓపికతో బుద్ధితో సాధించటం చాలా మంచిది తల్లి. ఓపికతో ఈ కాలాన్ని దాటేస్తే సంతోషకరమైన జీవితం నీకుంటుంది తల్లి.
ఓపికగా సహనంగా ఉండి ఈ కాలాన్ని దాటేయాలి తల్లి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. జరిగిందంతా తలుచుకుని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలి అని అనుకుంటున్నావో దాని గురించి మాత్రమే తలుచుకో. జరిగిపోయిన చెడు గురించి తలుచుకుని బాధపడవద్దు. అన్ని ఓటములనే కలిపి దానినే నీకు ఒక విజయంగా అందిస్తానమ్మా. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో జీవించు తల్లి. నువ్వు ఎవరి దగ్గర కూడా తలదించుకుని బ్రతకకూడదు అనేది నా కోరిక తల్లి. ఒక మనిషి ఎదగగలిగే శక్తి కేవలం ఆలోచనలకి మాత్రమే ఉంటుంది. నీ ఆలోచనలు చాలా గొప్పవిగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి తల్లి. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పే మాటలు గుర్తుంచుకో అమ్మా. నీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటానమ్మా. నేను నీతో ఉండగా భయమెందుకు తల్లి? ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా కంగారు పెట్టుకుంటున్నావమ్మా. నువ్వు ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు తల్లి. వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈరోజు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నావు. ఆ పని చక్కగా అవుతుందమ్మా. నువ్వు అనుకున్న పని పూర్తి చేసుకుని ఎంతో ఆనందంతో ఇంటికి తిరిగి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అనుకున్న పని చక్కగా నెరవేరుతుంది తల్లి. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చింది అని మనసులో నీకు భయం గూడిగట్టుకుని ఉంది. కానీ అటువంటి భయం నువ్వు పడవద్దు తల్లి. నీకు అంతా మంచిగానే ఉంటుంది, అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకుంది నీ చేతికి అందుతుంది తల్లి. నువ్వు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటావో ఇప్పుడు నీకు లభించింది నీకు జీవితాంతం నీతో ఉండిపోతుందమ్మా. ఇంత మంచి సమయంలో నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకుముందు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది తల్లి. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా, నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తి ఇవ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలి అని నేను నీకోసం ఆలోచించి ఇదంతా కూడా చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో చెప్పుకుంటున్నావు కాబట్టి నేను నీకు మంచే కదమ్మా చెయ్యాలి. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకి మంచి చేయగలరు? నిస్వార్థమైన ప్రేమ ఎవరు అందించగలరు? అదే నేను చేసింది తల్లి. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తవ్వలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీరు పెట్టుకున్నావు.
మరి ఒక్కసారి ఆలోచించమ్మా, నీకు మంచిదైనది ఏదైనా సరే నీకు క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చేంత వరకు నేను ఆపుతాను. ఈరోజు నీకు ఆ మంచి సమయం వచ్చింది తల్లి నీకు. కాబట్టి ఈరోజు నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ లభించాలి అని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన వారి గురించి మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలి అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు అందిస్తున్నానమ్మా. గత కొంతకాలంగా మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు తొలగించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నారు. అటువంటి బాధలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నవి సాధించే సమయం వచ్చింది తల్లి. అందుకే ఈరోజు నీకు ఈ శుభవార్తను తీసుకువచ్చాను. మీరు అనుభవిస్తున్న బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ముందుగా అయితే మీకున్న రుణ బాధలు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బంది పడుతున్నారు వారికి ధనం చెల్లించటానికి ఈ రోజు నుండే మీకు ధనం అందుతుంది. కొద్ది రోజుల్లో మీకున్న రుణ బాధలన్నీ తొలగిపోతాయి తల్లి. తర్వాత మీకు కావలసిన సౌకర్యాలన్నీ ఏర్పరచుకుంటారు. నువ్వు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక, నీ బంధంలో మంచి మార్పు రావాలి అని, నీ బంధం నిన్ను మంచిగా అర్థం చేసుకోవాలి అని, మునుపటిలా ప్రేమగా చూసుకోవాలి అని ఎంతగానో నన్ను అడుగుతున్నావు కదమ్మా. చాలా బాధపడుతున్నావు. ఎందుకు నన్ను నా బంధం ఎంత వేధిస్తుంది, నన్ను ఎంత బాధ పెడుతుంది అని నువ్వు చాలా నరకాన్ని చూస్తున్నావు నీ బంధంతో. చూడు తల్లి, నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. నీ బంధంలో నువ్వు కోరుకున్నట్లుగా మంచి మార్పు వస్తుంది. మీ అత్తగారు మీ మామగారు వల్లే తల్లి నీకు ఎన్ని బాధలు. వారు నీ భర్తకి నూరు పోయటం వలనే, నీ గురించి చెడుగా చెప్పటం వలనే నీ భర్త ఇంతలా మారిపోయాడు. లేదంటే నీ భర్త చాలా మంచివాడమ్మా. నీ గురించి చెడుగా చెప్పి నీ భర్త మనసు విరగొట్టారు. కానీ నీ భర్త మనసు మారి మళ్ళీ నిన్ను ప్రేమగా చూసుకునేలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు దిగులు పడవద్దు, బాధపడవద్దు, ధైర్యంగా ఉండు. నీ జీవితంలోకి మంచి రోజులు వచ్చేలా నేను చేస్తాను. నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.